మ్రాను పైన ఏలాడతీస్తున్నట్టుగా మనకి ఇక్కడ ప్రస్తావన కనబడుతుంది. ఒక దగ్గర సిలువపై ఎక్కించినట్టుంది, ఒక దగ్గర మ్రానుపై చెట్టుపై ఎక్కించినట్టుగా ఉంది. అక్కడ కన్ఫ్యూజన్ కనబడుతుంది బైబిల్లో. ఒకసారి నేను ఇదే విధంగా క్రైస్తవ సోదరుడికి ఇక్కడ మ్రానుపై చెట్టుపై ఎక్కించినట్టు ఉంది కదా అంటే, ఆ సోదరుడు నాకు ఇచ్చిన సమాధానం ఏంటంటే, సిలువ చెక్కతో తయారు చేయబడుతుందండి, చెక్క కూడా చెట్టు నుండి వస్తుంది కాబట్టి ఇక్కడ చెట్టు అంటే సిలువ అని చక్కని అర్థము అని నాకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాడు. నేను అప్పుడు ఆ బ్రదర్ అడిగాను, రాత్రి నేను చెక్కతో తయారు చేయబడ్డ మంచం మీద పడుకున్నాను, మరి నేను చెట్టు మీద పడుకున్నానని చెప్పవచ్చా? ఏమంటే చెప్పవచ్చా చెట్టు మీద పడుకున్నానని? చెప్పలేము. సిలువ సిలువే, మ్రాను మ్రానే.
యేసుక్రీస్తు సిలువ వేయబడ్డాడు అనే విషయంలో బైబిల్లో స్పష్టత లేదు, కన్ఫ్యూజన్ ఉంది అని అంటున్నాడు. ఎందుకు స్పష్టత లేదు అని అంటే, ఒక చోటేమో యేసు సిలువపై చనిపోయాడు అని ఉంది, ఇంకో చోటేమో యేసు మ్రాను మీద అంటే చెట్టు మీద చనిపోయాడు అని ఉంది అని అంటున్నాడు షఫీ. తర్వాత ఎవరో సహోదరుని అడిగితే ఏమన్నాడంట, అదే చెక్క కూడా చెట్టు నుంచే వస్తుంది కాబట్టి చెక్కతో చేయబడినటువంటి సిలువ మీద చనిపోయాడు కాబట్టి మ్రాను అని అన్నాడు. అంటే అది సరైనటువంటి వివరణ వాస్తవానికి. కానీ ఇతను వాడినటువంటి లాజిక్ ఏంటి? నేను చెక్కతో చేసినటువంటి మంచం మీద పడుకుంటాను, పడుకుని నేను చెట్టు మీద పడుకున్నాను అని చెప్తే అలా చెప్పడం వీలు పడుతుందా అని అడిగాడు షఫీ. నేను చెట్టు మీద పడుకున్నాను అని చెప్పడం వీలు పడుతుందా అని అడిగాడు. చూడండి, నేను ఖురాన్ నుంచి ఒక ఆయత్ చూపిస్తాను మీకు. సురా 78 6వ ఆయత్ ఒకసారి చూద్దాం. సురా 78 6వ ఆయత్.
మేము భూమిని పాన్పుగా చేశాము.
మేము భూమిని పాన్పుగా చేశాము,
భూమిని పాన్పుగా చేశాము. అందులో పర్వతాలను మేకులుగా పాతాము.
అందులో పర్వతాలను మేకులుగా పాతాము.
మేకులుగా పాతాము.
అర్థమైందండి? మేము భూమిని, అల్లా చెప్తున్నాడు, మేము భూమిని ఎలా చేశాడు? పాన్పుగా చేశాము, పర్వతాలను మేకులుగా నాటాము. చూడండి, నేను ఒకవేళ నేల మీద పడుకుని నిద్రపోతే నేను పాన్పు మీద పడుకున్నానని చెప్పొచ్చా? ఖురాన్ ప్రకారం చెప్పొచ్చు కదండి. అలాగే పోనీ నేను ఒక కొండ మీద పడుకున్నాను అనుకోండి, నేను మేకు మీద పడుకున్నానని చెప్పొచ్చా? అలాగే ఉంది కదా షఫీ వాడిన లాజిక్ కూడా. కానీ మనము ఇలా మాటల్ని పట్టుకుని ఆడుకోవడం లాంటి పనులు చేయమండి, ఇలాంటి చీప్ టాక్టిక్స్ మేము చేయం. వాస్తవానికి అక్కడ ఖురాన్ అలంకార భాషను ప్రయోగిస్తుంది కాబట్టి ఖురాన్కి న్యాయం చేయాలంటే దాన్ని అలంకార భాషగానే మేము అర్థం చేసుకుంటాం. ఎందుకంటే మేము వాడే మత గ్రంథం మాకు అలా నేర్పించింది, దేన్ని చదివినా నిజాయితీతో చదువునైనా నిజాయితీని కోల్పోకు అనే విషయం మా మత గ్రంథం మాకు నేర్పించింది కాబట్టి మేము అలా చదువుతాం. అతను ఎలా చదవాలనుకుంటున్నాడో అతని ఇష్టం. కానీ ఇక మ్రాను విషయానికి వస్తే, వాస్తవానికి మ్రానుపై యేసు చనిపోయాడు అనే దానికి గ్రీకులో వాడబడినటువంటి పదాన్ని మనం గమనిస్తే అక్కడ జూలాన్ అనే పదం వాడారు. XULON, జులాన్ అనే పదం వాడారు. ఈ జులాన్ అనే పదానికి ఏ వుడెన్ ఆర్టికల్ అని అర్థం.
ఏ వుడెన్ ఆర్టికల్ అంటే చెక్కతో చేయబడినటువంటి ఒక వస్తువు అని అర్థం. అది చెక్కతో చేయబడినటువంటి సిలువ అయినా కావచ్చు, చెక్కతో చేయబడినటువంటి మంచమైనా కావచ్చు, చెక్కతో చేయబడినటువంటి తలుపైనా కావచ్చు, చెక్కతో చేయబడినటువంటి ఇంకే వస్తువు అయినా కావచ్చు. దాన్ని జనరల్గా ఏమని పిలవచ్చు? జులాన్ అని పిలవచ్చు. ఆ పదాన్ని ఇక్కడ మ్రాణు అని అనువదించారు. మూల భాషలోనికి వెళ్ళి మనం మ్రాణు అనే పదాన్ని పరిశీలించి చూసినప్పుడు అక్కడ ఎలాంటి కన్ఫ్యూజన్ మనకి లేదు. ఒక చెక్కతో చేయబడినటువంటి వస్తువు పైన ఆయన చనిపోయాడు అని చెప్తున్నారు. అది వాస్తవమా కాదా? అది సిలువ అయితే ఏంటి, ఇంకేదైతే ఏంటి? కానీ సిలువ అని ఇతర వాక్య భాగాల్లో మనకు ధృవీకరించబడింది కాబట్టి అది సిలువ అని మనం అంటున్నాం. ఓకేనా? సో ఇక్కడ కాంట్రడిక్షన్ ఏం లేదు. సరే, ఇప్పుడు సిలువ అన్న మ్రాణు అన్న కాంట్రడిక్షన్ ఏమీ లేదు అని తెలిసిపోయింది కదా షఫీకి. ఇది పెద్ద అబ్జెక్షన్లా మనకు చూపించాడు కదా. ఇప్పుడు నమ్ముతాడా? పోనీ ఇప్పుడు నమ్ముతాడా? ఇది పెద్ద అబ్జెక్షనా? ఇదే నా కారణం అసలు షఫీ నమ్మకపోవడానికి? కాదు కదండి. ఓకే, సో కావాల్సుకొని మభ్యపెట్టే మాటలు మాట్లాడుతున్నాడు. సరే,
జాగ్రత్తగా వినండి ఈ వాక్యాన్ని. గలతీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 1వ వాక్యాన్ని చదివితే గలతీయులకి పౌలు రాస్తున్నాడు, ఓ అవివేకులైన గలతీయులారా, మిమ్ములను ఎవరు భ్రమ పెట్టెను? సిలువ వేయబడినట్లుగా యేసు మీ కన్నుల ఎదుట ప్రదర్శింపబడెను కదా. ఓ అవివేకులైన గలతీయులారా, యేసు సిలువ వేయబడినట్లుగా మీ కనుల ముందు ప్రదర్శింపబడింది కదా. చూసారా, అదొక ప్రదర్శన మాత్రమని గలతీయులకు రాసిన పత్రిక ఉంది. అక్కడ కన్ఫ్యూజన్ మనకు కనబడుతుంది.
ఓ అవివేకులైన గలతీయులారా, యేసు సిలువ వేయబడినట్లుగా మీ కనుల ఎదుట ప్రదర్శింపబడెను కదా, మిమ్మల్ని భ్రమపరిచింది ఎవరు అని అంటే ఏంటి? యేసు సిలువ మరణం కేవలం ఒక ప్రదర్శన మాత్రమే, ఆ విషయంలో వాళ్ళు భ్రమకు గురి చేయబడ్డారు అన్నది షఫీ అర్థం అనమాట. అక్కడ ఏంటంటే అదే నా పౌలు చెప్తున్నది. చూడండి, నేను ఒక విషయం అడుగుతాను. యేసుక్రీస్తుని సిలువ వేసినప్పుడు గలతీ సంఘస్థులు కూడా అక్కడ ఉన్నారా? సిలువ దగ్గర ఉన్నారా? లేరండి. ఏం మాట్లాడుతున్నాడు పౌలు ఇక్కడ? ఏంటి ఇక్కడ సందర్భం అని మనం ఆలోచిస్తే, పౌలు చాలా స్పష్టంగా ఇక్కడ చెప్తున్న విషయం ఏంటంటే, పూర్తి గలతీ పత్రికలో ఉన్నటువంటి సందేశం ఏంటంటే, రక్షణ కేవలం కృపచేత మాత్రమే కలుగుతుంది, ధర్మశాస్త్రపు క్రియల వలన కలగదు అనేది పూర్తి గలతీ పత్రిక యొక్క సందేశం. ఈ దేవుని యొక్క కృప యేసుక్రీస్తు శిలువ మరణంపై ఆధారపడి ఉంది కాబట్టి మీకు కళ్ళకు కట్టినట్టుగా యేసు శిలువ మరణం ద్వారా మనకు కలిగినటువంటి కృపను మీ కనుల ఎదుట ప్రదర్శించి చూపించిన తర్వాత, ఇంత బలంగా ఈ సత్యంలో మిమ్మల్ని స్థాపించి నేను వెళ్ళిన తర్వాత మరలా ధర్మశాస్త్రపు క్రియల చేత రక్షణ పొందుతాము అనే భ్రమలోనికి మిమ్మల్ని మరలా ఈడ్చుకుని వెళ్ళింది ఎవరు అనేది పౌలు ఉద్దేశం.
అది పూర్తి గ్రంథంలో, పూర్తి గ్రంథ సందర్భ వెలుగులో మనము దీన్ని పరిశీలిస్తే ఆ అర్థమే వస్తుంది ఇక్కడ. అంతేగాని యేసుక్రీస్తు మరణము ఒక ప్రదర్శన, యేసుక్రీస్తు మరణం విషయంలో వీళ్ళు భ్రమపరచబడ్డారు అని సందర్భం విషయంలో ఎవరు కూడా అర్థం చెప్పలేరండి. ఒక ముస్లింని చదివి ఆ అర్థం ఎలా వస్తుందో చెప్పమనండి సందర్భ సహితంగా, రాదండి. నిజాయితీగా ఎవరు చదివినా ఆ అర్థము ఈ వాక్యానికి ఉండదు. కాబట్టి మరి ఒకసారి అన్నీ అయిపోయాయి, ఇంకా గలతి పత్రిక ఒకటి మిగిలిపోయింది, దాన్ని కూడా తప్పుగా చిత్రీకరించాడు. ఓకేనా, దాన్ని కూడా కవర్ చేసేసాడు.
లేఖనాలలో యేసు చనిపోడు, యేసు చనిపోడు అని ఇన్ని లేఖనాలు ఉన్నాయి. యేసు స్వయంగా చెప్పారు నేను చనిపోను, యోనాలాగా సూచన క్రియ చూపిస్తానని. ఇన్ని లేఖనాలు ఉన్నప్పటికీ పరిశుద్ధాత్మ అలా ప్రేరేపించి చనిపోయాడని రాపిస్తుందా? పరిశుద్ధాత్మ ప్రేరణ వల్ల రాశారా, దురాత్మ ప్రేరణ వల్ల రాశారా? ఇది మీరు ఆలోచించాలి. ఎందుకంటే యేసు వారు చెప్పారు మత్తయి సువార్త 13వ అధ్యాయంలో, గోధుమల మధ్య గురుకులు విత్తబడును, గురుకులు దుష్టుల సంబంధులు, వాటిని విత్తువాడు అపవాది సాతాను. గోధుమలు మంచి వాక్యాలు, దేవుడి సందేశం, ప్రవక్తల సందేశం. ఆ గోధుమలంతా గురుకులు విత్తబడతాయి. ఆ గురుకులు అపవాది శత్రువు సాతాను, విత్తువాడు సాతాను. చూడండి, యేసు చనిపోవడం ఇన్ని లేఖనాలు ఉన్నప్పటికీ ఒకవేళ శిష్యులకి ప్రేరేపించి చనిపోయాడని రాపించారంటే అది పరిశుద్ధాత్మ ప్రేరేపణ కాదు, దురాత్మ ప్రేరేపణ. ఎందుకు లేఖనాలకు విరుద్ధంగా పరిశుద్ధాత్మ ఎప్పుడు ప్రేరేపించదు. కాబట్టి మీ ప్రశ్నకు సమాధానం లభించిందని ఆశిస్తున్నాను.
చూడండి, అనేక లేఖనాలు ఉన్నాయంట. ఏమని? యేసుక్రీస్తు చనిపోడని చెప్పడానికి అనేక లేఖనాలు ఉన్నాయంట, ఖురాన్తో సహా. అవన్నింటినీ మనం పరిశీలించేశాం. మనకు అర్థమైన విషయం ఏంటి? తనకున్న అనేక లేఖనాల్లో ఒకటి కూడా యేసుక్రీస్తు సిలువ వేయబడలేదని కానీ, సిలువపై మరణించలేదని కానీ ధృవీకరించడానికి సరిపోలేదు. అవునా? కాబట్టి తను ఏ ప్రిమైస్ మీద ఈ ఆర్గ్యుమెంట్ కన్స్ట్రక్ట్ చేయాలనుకుంటున్నాడో అది it is a self defeating premise. అనేక లేఖనాల్లో యేసుక్రీస్తు చనిపోడు అని ఎక్కడా లేదు. యేసుక్రీస్తు చనిపోతాడు అని నమ్మడానికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి. వాస్తవానికి ప్రవచన గ్రంథాల్లో, తర్వాత ఇతర గ్రంథాల్లో కూడా చాలా స్పష్టంగా యేసు చనిపోతాడు అని చెప్పబడినటువంటి లేఖనాలు మన మధ్యలో ఉన్న సహోదరుడు రవీందర్ ఒక ప్రజెంటేషన్ చేశాడు ఇంతకుముందు కర్నూలులో. ఆ వీడియోను కూడా మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం, దీంతో పాటు సాక్షి వెబ్సైట్లో ఈ వీడియోతో పాటు అప్లోడ్ చేస్తాం. దాన్ని కూడా మీరు చూడండి, జాగ్రత్త చూడండి. అనేక వాక్యాధారంతో కూడినటువంటి విషయాలు అక్కడ సహోదరుడు ప్రస్తావించినట్టుగా మనం చూస్తాం. కాబట్టి వాక్యాన్ని మనం శ్రద్ధగా పరిశీలించి చదివినప్పుడు మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే, పాత నిబంధన గ్రంథాల్లో, సువార్త గ్రంథాల్లో, పత్రికల్లో ఎక్కడ చూసినా కూడా యేసుక్రీస్తు చనిపోతాడనే వాస్తవాన్నే కన్సిస్టెంట్గా బైబిల్ బోధిస్తుంది. కానీ ఇక్కడ షఫీ వాదన ఏంటంటే, తన ప్రిమైస్ ప్రకారం అనేక లేఖనాలు యేసుక్రీస్తు చనిపోడు అని ప్రవచిస్తున్నాయి కాబట్టి ఒకవేళ కొత్త నిబంధనలో ఎక్కడైనా యేసు చనిపోయాడని కానీ, యేసు బిగ్గరగా కేక వేసి తన ప్రాణాన్ని విడిచాడు అని కానీ ఎక్కడైనా ఉంటే అది దురాత్మ ప్రేరణ వల్ల రాయబడినటువంటి మాట అంటున్నాడు. ఎందుకు? ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు కూడా లేఖనాలకు వ్యతిరేకంగా ప్రేరేపించి రాయించడు కాబట్టి ఇది దురాత్మ ప్రేరణ వల్ల రాయబడింది అని చెప్పడానికి యేసుక్రీస్తు మత్తయి 13వ అధ్యాయంలో వాడినటువంటి ఉపమానాన్ని ఇక్కడ షఫీ వాడుకున్నాడు. ఏంటా ఉపమానము? గోధుమలు గురుగుల ఉపమానము. యేసుక్రీస్తు అన్నాడు కదా, గోధుమల మధ్యలో గురుగులు విత్తబడతాయని. గోధుమలు దేవుని వాక్యానికి సాదృశ్యంగా ఉన్నాయి, గురుగులు అపవాది వాక్యానికి సాదృశ్యంగా ఉన్నాయి. దేవుని వాక్యం ఉన్న బైబిల్లోనే అపవాది కూడా తన గురుగుల్ని చల్లాడు కాబట్టి ఈ కన్ఫ్యూజన్ ఏర్పడింది అన్నది షఫీ వాదన అండి. చూడండి, ఆ ఉపమానం మన బైబిల్స్లో కూడా ఉన్నాయి, షఫీ చదివే బైబిల్లో మాత్రమే కాదు. మత్తయి సువార్త 13వ అధ్యాయం 24 నుండి 30 వచనం వరకు, తర్వాత 36 నుండి 43వ వచనం వరకు చూసినప్పుడు యేసుక్రీస్తు గోధుమలకు ఇచ్చిన వివరణ ఏంటి? అది దేవుని వాక్యము అన్నాడా? లేదండి, దేవుని రాజ్య సంబంధులు అని అన్నాడు. అంటే ఇది వాక్యాల గురించి మాట్లాడుతుందా, మనుషుల గురించి మాట్లాడుతుందా? మనుషుల గురించి మాట్లాడుతుంది. అలాగే అపవాది విత్తినటువంటి గురుగులు అపవాది మాటలకు లేదా అపవాది వాక్యాలకు సాదృశ్యం అని చెప్తున్నాడా ప్రభు? లేదండి, అది అపవాది సంబంధులకు సాదృశ్యంగా ఉన్నాయి గురుగులు. కాబట్టి అది కూడా మనుషులకే సాదృశ్యంగా ఉన్నాయి. మనుషులకు సాదృశ్యంగా చెప్పబడినటువంటి మాటను తీసుకుని ఇది దేవుని వాక్యానికి సాతాను వాక్యానికి వర్తిస్తుంది అని షఫీ మరి ఒకసారి తప్పుగా చిత్రీకరించి దొరికిపోయాడు. దొరికిపోయాడా? చాలా క్లియర్గా దొరికిపోయాడు కదండి. కాబట్టి దేవుని వాక్యంలో ఎక్కడ కూడా అపవాది విత్తినటువంటి వాక్యాలు ఎక్కడా లేవు, బైబిల్ గ్రంథంలో అలాంటిది ఎక్కడా లేదు. మరి అలాంటి ఆలోచన తనకు ఎక్కడి నుంచి వచ్చిందో తానే మనకు చెప్తే బాగుంటుంది. బైబిల్ని ఆధారం చేసుకుని అలా చెప్పడానికి ఎక్కడా వీల్లేదు. చూడండి, ఖురాన్ని మనం పరిశీలించాము, బైబిల్ని మనం పరిశీలించాము. ఇవి ఏకాభిప్రాయంలో మనకిచ్చే సందేశం ఏంటంటే యేసుక్రీస్తు మరణించాడు అనే సందేశాన్ని ఈ ఇరు గ్రంథాలు మనకిస్తున్నాయి. కాబట్టి షఫీ చెప్పినటువంటి మాటల్లో ఎలాంటి ఆధారాలు లేవు. షఫీ అంటాడేమో, లేదు లేదు లేదండి, హదీసు గ్రంథాలు ఉన్నాయి మాకు ఖురాన్తో పాటు, ఆ హదీసు గ్రంథాల్లో చాలా స్పష్టంగా యేసువారు పైకి లేపబడినట్టుగా చాలా ఆధారాలు మాకున్నాయి. ఆ హదీసు గ్రంథాల్లో ఆయన పైకి లేపబడ్డాడు, ఆయన స్థానంలో ఇంకొకరు చనిపోయారని చెప్పడానికి కూడా ఆధారాలు ఉన్నాయండి, హదీస్ గ్రంథాల్లో ఉన్నాయి అని ఒకవేళ షఫీ చెప్పే ప్రయత్నం చేస్తే అతను ఎదుర్కోవాల్సినటువంటి మరొక ఛాలెంజ్ ఏంటంటే, మరొక సవాల్ ఏంటంటే, అదే హదీస్ గ్రంథాల్లో, హదీస్ అంటే ప్రవక్త చెప్పినటువంటి మాటలు, ప్రవక్త చేసినటువంటి క్రియలు రాసి ఉంచారు. అవి చాలామంది ముస్లింలు దాదాపు ఖురాన్కు సమానంగా ఆధికారికంగా వాటిని పరిగణిస్తారు. ఓకే, అలాంటి పొరపాటు ఏదైనా షఫీ చేసి ఒకవేళ హదీస్ గ్రంథాల్లో అలా ఉన్నాయి కాబట్టి మేము నమ్ముతాము అని ఒకవేళ చెప్తే అతను చెప్పాల్సినటువంటి ఇంకొక సమాధానం ఏంటంటే, అదే హదీస్ గ్రంథంలో సహీ బుఖారీ వాల్యూమ్ నంబర్ 4 హదీస్ నంబర్ 400 ఈ భాగంలో ఆయేషా స్వయంగా సాక్ష్యం ఇస్తుంది. మొహమ్మద్ గురించి ఆయేషా స్వయంగా సాక్ష్యం చేయమంటుందంటే, ఒక సందర్భంలో ప్రవక్త చేతబడి కారణంగా భ్రమకు లోనయ్యాడు. ఆ సందర్భంలో తాను చేయనటువంటి ఒక కార్యాన్ని చేసినట్టుగా భ్రమపడడం ప్రారంభించాడు అని హదీస్ గ్రంథాలు చెప్తున్నాయి. అంటే ఒకవేళ హదీస్ గ్రంథాలను మనం ఆధారంగా తీసుకుంటే ఇస్లాం ప్రవక్తగా వీళ్ళు నమ్ముతున్నటువంటి మొహమ్మద్ చేతబడి ప్రభావం కింద భ్రమకు లోను చేయబడే అవకాశం ఉందా లేదా? ఉంది. కాబట్టి తాను దేవుని బయలుపాటుగా అర్థం చేసుకున్నటువంటి విషయాలు ఆ భ్రమకు ఫలితంగా కలిగాయని మనం ఎందుకు నమ్మకూడదు? ఈ హదీస్ని ఆధారంగా తీసుకుంటే. అంటే హదీస్ సహీ హదీస్ అంటారు దీన్ని, అంటే ఇవి నమ్మదగినటువంటి హదీసులు అంటారు. అందుకే నేను సహీ బుఖారీ నుంచి రెఫరెన్స్ ఇచ్చాను. సహీ బుఖారీలో ఉన్నటువంటి ఈ హదీస్ను మనం ఆధారంగా తీసుకుంటే మొహమ్మద్ అండ్ వాళ్ళు ప్రవక్తగా అంగీకరించే మొహమ్మద్ భ్రమకు లోను చేయబడే అవకాశం ఉంది అని ఈ హదీస్ సాక్ష్యం ఇస్తుంది. ఈ వెలుగులో మనం ఆలోచిస్తే మొహమ్మద్ చెప్పినటువంటి మాటలు ఖురాన్తో సహా అన్ని మాటలు కూడా ఆయన కేవలం భ్రమకు లోను చేయబడిన దాని ఫలితంగా కలిగినవి అని మనం ఎందుకు అనుకోకూడదో వాళ్ళు సమాధానం చెప్పాలి. అలా జరిగిందని నేను చెప్పట్లేదు, అలా ఆ అవకాశం ఉంది అని నమ్మకానికి తావు వచ్చేలా సహీ హదీస్లో మనకు ఆధారాలు ఉన్నట్టుగా చూపిస్తున్నాను. అలా ఎందుకు అనుకోకూడదో వాళ్ళు వివరణ ఇవ్వాలని చెప్తున్నాను. ఈ మాట కూడా ఎందుకు చెప్తున్నానంటే బైబిల్లో దేవుని మాటతో పాటు ఇంకెవరో రాసినటువంటి మాటలు ఉన్నాయి, సాతాను చల్లినటువంటి మాటలు ఉన్నాయి, మనుషులు రాసుకున్నటువంటి మాటలు ఉన్నాయని వీళ్ళు అంటున్నారు కదా. అలా నమ్మడానికి బైబిల్లో ఎలాంటి ఆధారము లేదు. కానీ ఖురాన్లో అలా ఏమైనా జరిగిందా అని అనుమానించడానికి కావాల్సినంత రుజువు మనకు సహీ హదీసుల్లో లభిస్తాయి. అందుకే దీనికి వివరణ ఏంటో వాళ్ళు చెప్పుకోవాలి. ఒకవేళ సహీ హదీస్ నుండి ఒకవేళ అలాంటి వాదన ఏదైనా వాళ్ళు తీసుకురావాలని అనుకుంటే. సో ఈ సవాలుకు సిద్ధపడి 3 ఆప్షన్స్ ఇస్తున్నాను షఫీకి. ఒకటో, ఇదే సత్యం అని తెలుసుకుని సత్యంలోనికి రా, నిన్నెవ్వరూ అవమానించరు, నిన్నెవ్వరూ చిన్న చూపు చూడరు. సత్యాన్ని సత్యం అని ఒప్పుకున్న వాళ్ళకి ఎప్పుడు కూడా అప్రిసియేషనే లభిస్తుంది, కానీ ఎప్పుడు కూడా వాళ్ళ అవమానానికి లోను అవ్వరు. ఇదే సత్యమని నువ్వు నమ్మితే నీ ఖురానే నీకు సాక్ష్యం ఇచ్చే విషయం ఏంటంటే సత్యం వచ్చేసింది, అసత్యము నాశనం అయ్యింది, అసత్యము నాశనము కాక తప్పదు అని ఖురాన్ అంటుంది. కాబట్టి ఇదే సత్యమని నువ్వు నమ్మితే యేసుక్రీస్తు శిలువ ద్వారా వచ్చే ఉచితమైన దేవుని కృపను అర్థం చేసుకుని దేవుని వద్దకు రమ్మని మొదటి ఆప్షన్. రెండో ఆప్షన్ ఏంటంటే మాతో డిబేట్కి రా.
వచ్చి వివాదం తీర్చుకో. ఇది మాకు మా దేవుడు నేర్పించినటువంటి విధానం. ప్రేమతో పిలుస్తున్నాను, వచ్చి వివాదం తీర్చుకో. ఇది రెండో ఆప్షన్. మూడవ ఆప్షన్, వివాదం తీర్చుకోలేము, ఎందుకంటే వాదించడానికి మా దగ్గర కావాల్సినంత సత్తా లేదు, మేము ఎక్కడ ఓడిపోతామో మాకు భయము, కాబట్టి మేము రాము అని ఒకవేళ నీకు అనిపిస్తే, మూడో ఆప్షన్ ఏంటంటే కనీసం ఇప్పటి నుండైనా నీ దుకాణం బంద్ చేసుకో, ఇప్పటి నుండైనా నీ దుకాణం మూసేసుకో. ఇప్పటి వరకు చెప్పినవన్నీ అబద్ధాలు అని ప్రజలు అర్థం చేసుకుంటారు, ఇక మీదట నువ్వు కార్యక్రమాలు ఏవి చేయకు. ఒక యథార్థమైనటువంటి ముస్లింకి మేము ఈ వేదిక ద్వారా చెప్పే విషయం ఏంటంటే, ఈ విషయాన్ని షఫీ చెప్పిన మాటల వెలుగులోనో అహ్మద్ దీదాత్ చెప్పిన మాటల వెలుగులోనో అర్థం చేసుకోవడం మానివేసి, అసలైన మూలాలు ఏం చెప్తున్నాయి, అసలు గ్రంథాలు ఏం చెప్తున్నాయి, అసలు బైబిల్ ఏం బోధిస్తుంది, నిష్పక్షపాతంగా నీ వైపు నుండి నువ్వు పరిశీలన ప్రారంభించు. అది ఎప్పుడు కూడా నిన్ను సత్యం వైపుకే నడిపిస్తుంది. యేసుక్రీస్తు శిలువ మరణం ద్వారా కాకుండా ఇంకెవ్వరు కూడా తండ్రి దగ్గరికి రాలేరు. ఆయనే మార్గము, సత్యము, జీవము. ఆయనలో మాత్రమే రక్షణ ఉంది. అది ఆయన శిలువ మరణం పునరుద్ధానం వలన మాత్రమే ఒక వ్యక్తికి కలుగుతుంది అని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక.